యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు మమతల పొదరిల్లు. ఏమోయ్, ఏంటి ఈరోజు స్పెషల్? వంటలు ఘుమఘుమలాడుతున్నాయి. ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన రవి అడిగాడు భార్య సరోజని. చెప్పుకొని చూద్దాం అని కాఫీ తీసుకొచ్చి భర్త చేతికిస్తూ చిలిపిగా అంది సరోజ. ఏమై ఉంటుందబ్బా, నీ పుట్టినరోజు కాదు, మన పెళ్లి రోజు కాదు, పోనీ మనం శోభనం రోజే చెప్పు, సెలబ్రేట్ చేసుకుందాం అని భార్య బుగ్గ మీద చిటికె వేసి కొంటిగా అడిగాడు రవి. ఛీ, మీకెప్పుడు అదే యావ. ముగ్గురు అల్లుళ్ళు వచ్చినా ఇంకా మీరు కొత్త పెళ్లి కొడుకుల్లా ఏంటి? ఎవరన్నా వింటే నవ్విపోతారు అంది సిగ్గులో మొగ్గవుతూ ఎరిపెక్కిన బుగ్గలతో సరోజ. కెంపెక్కిన భార్య ముఖారవిందాన్ని తనివితీరా వీక్షిస్తూ దగ్గరికి తీసుకొని, అబ్బా ఈ సస్పెన్స్ ఏంటో, నేను మళ్ళీ తండ్రిని అవుతున్నానా అన్న రవి కొంటె ప్రశ్నకు ఆశ దోశ అప్పడం, ఇంకా ఈ వయసులో కూడా పిల్లల్ని కందామని మీరు తాత కాబోతున్నారు, ఉదయమే రమ్య చెప్పింది అంది సరోజ. తన పెద్ద కూతురు రమ్య తల్లి కాబోతుంది అన్న ఆనందంతో మరింతగా భార్యను ప్రేమగా కౌగిల్లోకి తీసుకున్నాడు రవి. గువ్వలా ఒదిగిపోయింది సరోజ. వాళ్ళ ముగ్గురు అమ్మాయిలైన రమ్య, సౌమ్య, దివ్యలను సాఫ్ట్వేర్ ఇంజనీర్లను చేసి విదేశాల్లో స్థిరపడిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లకిచ్చి ఘనంగా పెళ్లి జరిపించాడు బ్యాంక్ మేనేజర్ రవి. చింతలేని కుటుంబం, ముచ్చటైన జంట అని తెలిసిన వాళ్ళందరూ వీళ్ళని గురించి అనుకునే నానుడి. ఆ మరుసటి రోజు రవి వాళ్ళు అమెరికాలో ఉన్న రమ్యకు వాళ్ళ ఆయనకి వీడియో కాల్ చేసి అభినందనలు చెప్పి తగిన జాగ్రత్తలు చెప్పడం చేశారు. సిటిజన్షిప్ కోసం అక్కడే డెలివరీ అని, పాస్పోర్ట్ వీసా దాని అరేంజ్మెంట్స్ అన్నీ చకచకా సరోజకు జరిగిపోయాయి. రవికి ఆఫీసులో అన్ని నెలలు లీవు దొరకక ఇక్కడే ఉందామనుకున్నాడు. కాలం చాలా వేగంగా కదులుతోంది. చూస్తూ ఉండగానే నెలలు నిండి డెలివరీ డేట్ దగ్గర పడుతోంది. సరోజ అమెరికా ప్రయాణం ఇంక 2 రోజులుందనగా రవికి కావలసినవన్నీ పచ్చళ్ళు పొళ్ళు అన్నీ ఏర్పాట్లు చేసి అక్కడ కూతురికి అల్లుడికి కావలసినవన్నీ చూసి 6 నెలల వరకు భర్తను వదిలి ఉండాలి అన్న బెంగ మనసులోనే దాచుకుని పైకి తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో క్షణం ఊపిరి సలపనంతగా అన్నీ తానే అయి హుందాగా తిరుగుతోంది సరోజ. తను దిగులు పడితే రవి ఇంకా డీలా అయిపోయి తిండి కూడా సరిగ్గా తినక ఆరోగ్యం పాడు చేసుకుంటాడు అని ఏమాత్రం దిగులు కనపడక హుషారుగా తిరుగుతున్న భార్యను చూసి ఆశ్చర్యపడుతూ, ఈ ఆడాళ్ళు ఇంతే, అమ్మమ్మలు అవుతున్నారంటే వీళ్ళకి భర్త గురించి ఆలోచనలు ఉండవు, వీళ్ళకు పిల్లలు వాళ్ళ బాధ్యతలే ఎక్కువ అని అనుకున్నాడు రవి. తెల్లవారితే సరోజ అమెరికా ప్రయాణం. ఆ రాత్రి భర్త ఒడిలో తలపెట్టుకుని, మిమ్మల్ని వదిలి నేను మాత్రం 6 నెలలు ఉండగలనా చెప్పండి? మీ మగవాళ్ళు బయటపడతారు, మా ఆడవాళ్ళు పైకి చెప్పలేరండి. ఈ సమయంలో తల్లిగా బాధ్యతలు గుర్తు చేస్తాయండి. అయినా నేను దిగులు పడితే మీరు మరింత కుంగిపోయి మీ ఆరోగ్యం చెడగొట్టుకుంటారు. అందుకే నేను ఇలా ఉన్నాను అని కంట తడి పెట్టిన సరోజను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు రవి. సరోజను అమెరికా పంపించి ఆఫీసు పనుల ఒత్తిళ్లతో ఏదో వంట చేసుకుంటూ రోజులు భారంగా నెట్టుకొస్తున్నాడు రవి. రమ్యకు డెలివరీ అయి పన్నింటి కొడుకు పుట్టాడు. వీడియో కాల్ చేసి భార్యని, కూతుర్ని, మనవణ్ణి చూసి మురిసిపోయాడు రవి. 6 నెలలకి ఇంకా 4 రోజుల ముందే సరోజ ఇండియాకు వచ్చింది. రవి ఆనందానికి అంతులేదు. ఆ తర్వాత 7 సంవత్సరాలలో సౌమ్య, దివ్యలకు కూడా ఇలాగే వాళ్ళ దేశాలకు వెళ్ళి పురిటి కార్యక్రమాలు నిర్వర్తించి తల్లిగా తన బాధ్యతలు నెరవేర్చింది సరోజ. ఈలోగా కాలంలో మార్పుల్లాగానే రవి వాళ్ళ జీవితాల్లో కూడా చాలా మార్పులు జరిగాయి. రవి రిటైర్ అయ్యాడు. వయసుతో పాటే అతనికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎంత వైద్యం చేసినా ఫలితం లేక ఒకరోజు అతను ఈ లోకం నుంచి సెలవు తీసుకున్నాడు. కూతుళ్ళు అల్లుళ్ళు వచ్చారు. తండ్రి పోయిన బాధలో వాళ్ళు, భర్త పోయిన బాధలో సరోజ ఉన్నారు. జరగాల్సిన కార్యక్రమాలన్నీ సజావుగా జరిగాయి. తల్లిని తమతో తీసుకెళ్తామన్న తమ నిర్ణయాన్ని సరోజకు చెప్తే, తన భర్తతో ప్రేమతో కట్టిన ఈ ఇంటిని వదిలి రాలేను, ఆయన జ్ఞాపకాలతో ఇక్కడే శేష జీవితం గడుపుతాను అని తన స్థిర నిర్ణయాన్ని చెప్పింది సరోజ. ఇంకా చేసేది లేక వాళ్ళు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయారు. మొదట్లో ప్రతిరోజు విధిగా ఫోన్లు చేసి గంటల కొద్దీ తల్లితో మాట్లాడే కూతుళ్ళు క్రమేపీ తగ్గిస్తూ 15 రోజులకు ఒకసారి, ఇప్పుడు నెలకోసారి మాత్రమే, అది ఏదో తప్పనిసరి అన్నట్టుగా మాట్లాడుతున్న వాళ్ళ ప్రవర్తనకు మొదట బాధ అనిపించినా వాళ్ళ ఉద్యోగం, భర్త, పిల్లల బాధ్యతలతో వాళ్ళు సతమతమవుతూ ఉంటుంటారు. అయినా వాళ్ళు పాపం చిన్నపిల్లలు అని తన తల్లి మనసు సర్ది చెప్పుకుంది సరోజ. కొన్నాళ్లకు సరోజకు బాగా జబ్బు చేసింది. దానికి తోడు భర్త దూరమైన మానసిక బెంగ, పిల్లల నిరాదరణ ఇంకా మనిషిని కుంగదీశాయి. మనోవ్యాధికి మందు లేదు కదా. పిల్లలకు తెలిసి వచ్చి మొక్కుబడిగా పలకరించి ఏదో వైద్యం చేయించినట్టుగా చేసి ఒక నెల రోజులున్నారు. ఈ నెల రోజుల్లో ఆ ఇల్లు అమ్మకానికి పెట్టి తల్లి సంతకం కోసం ఒత్తిడి తెచ్చి, నీకు ఏ లోటు రాకుండా మాతో తీసుకెళ్ళి నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటాం. మా వద్దకు రావడం మీకు ఇష్టం లేకపోతే నీకు నచ్చిన ఆశ్రమంలో చేర్పిస్తాం. హాయిగా కృష్ణారామ అనుకుంటూ నీ శేష జీవితం గడపవచ్చు అన్న వాళ్ళ నిర్ణయాన్ని మాత్రం ఆశ్చర్యపోలేదు సరోజ. భర్త తదనంతరం వాళ్ళతో ఎంతో లోతైన జీవితాన్ని, నిరాదరణను చూసిన తన అనుభవం ఆ మాత్రం గ్రహించలేకపోలేదు. ఆ మరునాడు తనకు తెలిసిన లాయర్ని పిలిచి కూతుళ్ళు అల్లుళ్ళని పిలిచింది. హఠాత్తుగా లాయర్ రాక వాళ్ళకి మింగుడు పడలేదు. వాళ్ళ వాటాలు వాళ్లకు పంచుతుందేమో అని ఎవరికి వాళ్ళు మనసులో అనుకుని కూర్చున్నారు. నిశ్శబ్దంగా ఉన్న హాల్లో సరోజ అందరి వైపు చూస్తూ లాయర్ను ఉద్దేశించి సంబోధిస్తూ, చూడండి లాయర్ గారు, శ్రద్ధగా వినండి పిల్లలు అల్లుళ్ళు. ఇది నా దృష్టిలో ఇటుకలు పేర్చి సిమెంట్తో కట్టిన ఇల్లు కాదు. నా భర్త ప్రేమానురాగాలతో కట్టిన ఒక పవిత్రమైన దేవాలయం, అందమైన తాజ్మహల్, మమతల పొదరిల్లు, ఆశల హరివిల్లు. దీనిని మంచి ధర పలికే ఆస్తిగా నేను, నా భర్త ఏనాడు భావించలేదు. నా ముగ్గురు పిల్లలు ఈ ఇంట్లో లక్ష్మీ, పార్వతి, సరస్వతిగా పుట్టి పెరిగి నడిచిన బంగారు కోవెల. నా ప్రాణమైన నా భర్త బాహ్యంగా లేకపోయినా సజీవంగా నాతోనే గృహమందిరంలోనే దేవుడిగా కొలువై ఉన్నాడు.
అందుకని ఈ మందిరాన్ని నేను అనాథ శరణాలయానికి నా ఇష్టపూర్వకంగా రాసి రిజిస్టర్ చేస్తున్నాను. నాలాంటి ఎందరో నిర్భాగ్యులకి ఇది ఆశ్రయం కావాలి. అమ్మే హక్కు లేకుండా అందుకు తగిన ఏర్పాట్లు చేసి వీలునామా రాయించండి లాయర్ గారు అన్న సరోజ మాటలకు ముఖాన నెత్తురు చుక్క లేకుండా నల్లగా మాడిపోయినవి వాళ్ళ ముఖాలు. అంత గంభీరంగా నిశ్శబ్దంగా ఉన్న వాతావరణాన్ని భంగపరుస్తూ, శభాష్ సరోజమ్మ, దేవతలాంటి మీ మంచి మనసును, మీ మంచి నిర్ణయాన్ని మెచ్చుకోకుండా ఉండలేకున్నానమ్మా. కాసులకి కక్కుర్తి పడి ప్రాణాలు తీసి శవాల మీద కూడా డబ్బులు ఏరుకునే ఈ కలికాలంలో నీలాంటి మానవతామూర్తులు ఉండబట్టే ఇంకా కాస్తన్న ధర్మం నిలబడుతోంది అని పెద్దగా చప్పట్లు చరిచి అభినందనలు తెలిపాడు లాయర్. రేపే అన్ని ఏర్పాట్లు చేసి మీ వద్దకు వస్తాను. మరి సెలవు, ఉంటానమ్మా అని నమస్కరించి వెళ్ళాడు లాయర్ సుదర్శనం. సరోజ ఒక మంచి పని చేశానన్న తృప్తితో గదిలోకి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుంది. సమాప్తం.